మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Ram Gopal Varma arrest ఎప్పుడు? అదిగో అన్నారు, ఇదిగో అన్నారు, ఆరుగురు పోలీస్ బృందాలు తిరుగుతున్నాయి అన్నారు. చెన్నైలో తిరుగుతున్నాం, కోయంబత్తూరులో తిరుగుతున్నాం, కేరళలో వేటాడుతున్నాం, హైదరాబాద్లో వేటాడుతున్నాం అన్నారు. ఆయన దర్జాగా టీవీ ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తున్నారు. కానీ ram gopal varma arrest కాలేదు. పైగా నేను భయపడను, భయపడేది లేదు అంటూ ఆయన ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. కానీ ram gopal varma పోలీసుల ముందు విచారణ మాత్రం హాజరు కాలేదు. పోలీసులు ఆయన అరెస్టు చేయలేదు. ఇప్పటికి 2 సార్లు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కాకపోయినా సరే వర్మ ఎందుకని అరెస్ట్ కావటం లేదు, ఎక్కడ లోపం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. మేడం నమస్కారం. మేడం, ఏ మేడం వర్మ అరెస్ట్ ఎప్పుడు?
నమస్తే. వర్మ అరెస్ట్ అనేది ఆయన తప్పించుకు తిరుగుతున్నాడు. అది అందరం మనం అంటే రోజు మీడియాలో
తప్పించి తిరుగుతున్నాడని మీరు చెప్పొద్దు, మీడియాల ముందు ఇంటర్వ్యూ ఇస్తున్నాడు
మీడియాల ముందు ఎక్కడ ఇస్తున్నాడండి? ఆయన రికార్డెడ్ చేసి పంపిస్తున్నాడు కదా!
కాదు, టీవీ ఛానల్స్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు ఆయన.
ఆయనకి కావాల్సిన ఆ! ఇప్పుడు ఎక్కడైనా ఛానల్స్‌కి రావట్లేదు కదా! ఆయన ఏ ఫామ్ హౌస్‌లో ఎక్కడ కూర్చొనైనా కెమెరా పెట్టుకొని ఇస్తున్నాడు. సరే, ఇక్కడ ఏంటంటే కక్షపూరిత రాజకీయాలు చేయాలనే ఉద్దేశం అయితే లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిందే గత 5 ఏళ్ళు అదే. ఏంటంటే కేసు పెట్టిన వెంటనే కేసు పెట్టాల్సింది కూడా అవసరం లేదు. ఎవరు కూడా కేసు పెట్టాల్సిన అవసరం లేదు. ఆయనకి ఎవరి మీదైనా కోపం ఉంది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ గారు తీసుకోండి, బాబు గారిని తీసుకోండి, ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే నాకు రీజన్ ఉండిందా? ఎలాంటి రీజన్ లేదు కదా! వాళ్ళని బాధ పెట్టాలి, వాళ్ళని హింసించాలి, వాళ్ళని జైల్లో పెట్టాలి, వాళ్ళని కొడుతుంటే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ గారిని ఆయన్ని శారీరకంగా బాధ పెడుతుంటే అది ఒక సైకోలాగా ఆనందం పొందాలని చూశారు. అలాంటిది ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ అరెస్ట్ చేసేసేయాలి, వాళ్ళని శారీరకంగా బాధ పెట్టాలి, అలాంటిది ఏమీ ఎక్కడా చేయట్లేదండి.
మరి అరెస్ట్ అదిగో అరెస్టు ఇదిగో అరెస్ట్ అని ఎందుకు చెప్పారు?
అంటే అరెస్ట్ అనేది చేయాలి కదా! అంటే యాజ్ అ రూల్ ప్రకారం అయితే అరెస్ట్ అనేది కేసు పెట్టినప్పుడు ఆ 41 నోటీస్ ఆయనకి తెలియపరిచారు, ఆయన రాలేదు. సో అరెస్ట్ ప్రాసెస్కి అయితే వెళ్తుంటే కొద్దికి వీళ్ళు ఏంటి తప్పించుకు తిరగ ఆ ఫామ్ హౌస్లో ఉంటామో ఈ ఫామ్ హౌస్లో ఉంటామో, ఇంకా తప్పుదారి పట్టించడానికి ఎయిర్పోర్ట్లో ఉన్నానని ఫొటోస్ పెట్టటము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నాడు. కానీ ఆయన ఇంటి దగ్గర సిగ్నల్స్ రావటం, ఇంటి దగ్గరకు వస్తే మళ్ళీ అక్కడ కనపడడం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాడు. నాటకీయంగా ఒక 3-4 రోజులుగా ఆయన తప్పించుకు తిరుగుతూనే ఉన్నాడు. ఇంకొకటి ఆయన అంటున్నాడు, సినిమా నాకు ప్రొడ్యూసర్ డిస్టర్బ్ అవుతాడంట, అందుకని ఆయన స్టేషన్ వరకు రాలేదంట. సరే ప్రొడ్యూసర్కి నష్టం కలిగిస్తానేమో అందుకని నేను రావట్లేదు అని అన్నాడు. ఆయన చేసిన సినిమాలు ఏవి హిట్ అయ్యాయి, ఏ ప్రొడ్యూసర్ బాగుపడ్డాడండి ఆయన చేసిన సినిమాల్లో? అసలు ప్రొడ్యూసర్ నష్టపోవడానికి అదేదో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు అనుకోండి, ఆ ప్రొడ్యూసర్ బాగుపడతాడేమో. ఎందుకంటే సినిమా ఎలాగో హిట్ అయ్యేదిలా దానిలో రూపాయి సంపాదించేది లేదు, పోగొట్టడమే కదా. కానీ అది తప్పించుకోవటం, భయపడటం, నేను అదేదో అంటున్నాడుగా, నేను మీడియాతో మాట్లాడుతున్నాను అట్లాంటి అనుకున్నప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్లో నీకు ఏంటి చెప్పచ్చు కదా. సో నిన్ను ఇప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పలేదు, నిన్ను స్టేషన్కి రమ్మన్నారు అంతే కదా.
అదే ఇక్కడ నాకు
కానీ స్టేషన్కి రావడానికే నువ్వు భయపడుతున్నావు అని అంటే నువ్వు తప్పు చేసినట్టు నీకే తెలుస్తుంది కదా. నువ్వు ఏ రకంగా ఫొటోస్ మాఫింగ్ చేసావు అంటే మనోభావాలు ఎప్పుడు అదే సంవత్సరం క్రితం చేసింది ఇప్పుడు మీకు ఎట్లా గుర్తొచ్చింది అని అంటున్నావు. సంవత్సరం రోజుల క్రితం అది ఉన్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాబట్టి ఎవ్వరూ కూడా కేసులు ఇచ్చినా కూడా యాక్షన్ తీసుకోరు. సో వ్యవస్థ అంతా ఆయన చేతుల్లోనే ఉంది. ఇప్పటికి కూడా పోలీసు డిపార్ట్మెంట్ కొంచెం ఆ పాత వాసనలు ఉండబట్టి ఇప్పటికి కూడా వాళ్ళకి తొత్తుగా ఉన్నారు. సో ఆ భయంతోనే అప్పుడు ఎవరు కూడా వాళ్ళు ఏదైతే బాధపడ్డారో దాన్ని కేసు పెట్టడానికి కూడా లేకుండా పోయింది. సో ఇప్పుడు వాళ్ళకి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, ఎవరి మనోభావాలకైనా విలువ ఇస్తుంది కాబట్టి కేసు పెట్టారు. సో కేసు పెట్టినప్పుడు నువ్వు అసలు యాక్చువల్లీ వాళ్ళు రమ్మందే స్టేషన్కి ఒక్కటే, నిన్నేం అరెస్ట్ చేస్తామని చెప్పలేదు. కానీ నువ్వేంటి భయపడి భయపడి పారిపోతున్నావు అంటే ఎప్పుడు వాళ్ళకి ఫ్రీడమ్ ఉండి మేము ఇచ్చిన కేసు మీద యాక్షన్ తీసుకుంటారు అన్నప్పుడే ఎవరైనా ప్రజలు ధైర్యంగా వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెడతారు. అంతేగాని ఒక రాక్షస ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైనా స్టేషన్కి రావాలంటే కూడా భయపడతారు కదా.
మీరు అనేది నా ఎట్టుందంటే అప్పుడు వైసీపీ కక్ష సాధింపు చర్యలతోటి అతి చెడుగా ప్రవర్తించింది, మేము ఇప్పుడు మంచి ప్రభుత్వం అనిపించుకోవడానికి అతి మంచిగా ప్రవర్తిస్తున్నాం. అతి అనేది రెండింటిలో ఉందిగా.
అతి అనేది ఉంది, కానీ ఒక టైం అనేది ఇచ్చి చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఎన్నాళ్ళని ఏం లేదులేండి, ఎన్నాళ్ళనే ఎందుకు ఇస్తాం కానీ కాకపోతే ఇప్పుడు ఆయన భయపడితే దాక్కుని తిరుగుతున్నాడు, ఎన్ని రోజులు దాక్కుంటాడు?
ఎన్నాళ్ళు ఇస్తారు?
ఇప్పుడు కోర్టులలో బెయిల్ కేసుకోవడానికి చూస్తున్నాడు, బెయిల్ వచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే అసలు కేసు ఏముంది ఏంటనేది అన్ని ఆయనకి తెలియాలి కదా. ఏం తెలుసుకుని వెళ్ళి బెయిల్ వేసుకుంటున్నాడు? అసలు ఎఫ్ఐఆర్ అయిందా లేదా ఏదైనా ఆయన చూసుకుంటున్నాడా?
ఇప్పుడు ఇక్కడ కీలక అంశం మేడం, విజయపాల్ రఘురామకృష్ణరాజు కేసులో ఇప్పుడు అరెస్ట్ అయి ఉన్నటువంటి వ్యక్తి కింది కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా బెయిల్ పిటిషన్ వేసుకోగలిగాడు. ఇప్పుడు వర్మ కూడా బెయిల్ పిటిషన్ వేసుకుంటున్నాడు కానీ రావట్లేదు. సరే, కోర్టులు కూడా బెయిల్ ఇవ్వటానికి సిద్ధపడట్లేదు, కానీ పోలీసులు మాత్రం అరెస్ట్ చేయడానికి సిద్ధపడట్లేదు.
అంటే ఇక్కడ మేము కక్షగా వెళ్ళట్లేదండి. ఇప్పుడు ఏమంటున్నారు, ఏది జరిగినా కూడా కక్షపూరిత రాజకీయాలు అని అంటున్నారు. అరే తప్పు చేసిన వాడిని ఇది అరెస్ట్ చేయాలరా బాబు అని అంటే కూడా అది కూడా కక్షపూరిత రాజకీయాలు అని అంటున్నారంటే ఇంకా ఏ రకంగా ఉంది? నిజంగా తెలుగుదేశం పార్టీలో కక్షపూరిత రాజకీయాలు కానీ చేస్తే ఒక్కళ్ళు బయట ఉండరు, వైసీపీ వాళ్ళు అందరూ జైల్లో ఉండాలి. వీళ్ళందరినీ జైల్లో పెట్టి కూడా మళ్ళీ గవర్నమెంట్ సొమ్మే తింటారు. సో అది కూడా అప్పుడు కూడా గవర్నమెంట్కే నష్టం. గవర్నమెంట్ మీన్స్ ఏపీ ప్రజలే నష్టపోతారు. వీళ్ళందరూ జైల్లో కూర్చున్న వీళ్ళ మేపాల్సింది మళ్ళీ ఏపీ ప్రజలే, వీళ్ళు కట్టే ట్యాక్సులు వాళ్ళకే పెట్టాల్సి వస్తుంది. కాకపోతే ఇక్కడ టైం ఇస్తున్నారు, చూద్దాం ఆయన దొరుకుతాడు కదా. దొరక్కపోవటానికి ఏమీ ఉండదండి. కాకపోతే పోలీస్ వ్యవస్థ ఇంకా మీరు చెప్పినట్టు పాత వాసనలు ఉన్నాయి. ఇప్పుడు వర్ర రవీందర్ రెడ్డి కోసం స్టేషన్లో ఖర్చు పెడుతున్నారు, కోట్లు కోట్లు డబ్బు గుమ్మరిస్తున్నారు. అంటే ఆయనకి మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలనేది. సో ఇట్లా ప్రతి చోట కూడా ఇప్పుడు వాళ్ళ జైలు పంపించిన చోట
<laughs> బోరుగడ్డ అనిల్ కుమార్కి బిర్యానీ పెట్టించారు, బోరుగడ్డ అనిల్ కుమార్కి చాపేసి పడుకోబెట్టారు.
అదే బోరుగడ్డ అనిల్కే కానివ్వండి, ఇట్లా ఎవరైతే ఉన్నారో మళ్ళీ తర్వాత బయట ఏమంటారు, మాకు సంబంధం లేదు వాళ్ళు ఎవరో, మా పార్టీ మెంబర్లు కూడా కాదు, మా కార్యకర్తలు కూడా కాదు వాళ్ళు అంటారు. మళ్ళా వాళ్ళకేమో సకల మర్యాదలు చేయటానికి వీళ్ళు డిపార్ట్మెంట్లో వాళ్ళని కలవటం, సో వాళ్ళకి ఎలాంటి రాచ మర్యాదలు స్టేషన్లో చేయించాలని చూడటం, అంటే అరెస్ట్ అయిన జైళ్ళల్లో ఉన్నప్పుడు
అంటే వాళ్ళు చూడటం పక్కన పెట్టిన వైసీపీ చూస్తారు సహజంగా, వాళ్ళ నాయకులకి, వాళ్ళ అనుచరులకి, వాళ్ళ కార్యకర్తలకి సక్రమ మర్యాద ఉందని వాళ్ళు చూస్తారు. పోలీసులు కోఆపరేట్ చేయటం అంటే చూడాలి అనేటువంటిది.
అండ్ ఏమండి, వ్యవస్థలో ఇంకా కూడా ఇప్పుడు వచ్చి 5 months అయింది. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా స్వచ్ఛందంగా వాళ్ళల్లో మార్పు రావాలండి. ప్రతి చోట చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశంలో ఉన్న మినిస్టర్స్, జనసేన మినిస్టర్స్ వీళ్ళు వెళ్ళి కూటమి ప్రభుత్వం వెళ్ళి ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర కర్ర పెట్టుకుని నిల్చుకోలేరండి. వ్యవస్థలో మార్పు రావాలి. అది మనం ఎవరి కోసం పనిచేస్తున్నామని డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి అనిపించాలి. ప్రజల కోసం పనిచేయాలి. గవర్నమెంట్ ఈ రోజు ఒక గవర్నమెంట్ వస్తుంది, నెక్స్ట్ ఇంకో గవర్నమెంట్ వస్తుంది, పోతుంటాయి వస్తుంటాయి. కానీ వీళ్ళు ఎవరి జీతాలు తీసుకుంటున్నారు, ఎవరి మూలన వాళ్ళకి ఆ ఉద్యోగాలు ఉన్నాయి, ప్రజలు కట్టే ట్యాక్సుల మూలనే కదా. కానీ వీళ్ళు ఎందుకు ప్రజల కోసం పనిచేయట్లేదు, అది వాళ్ళు ఆలోచించాలండి. స్వచ్ఛందంగా కొంచెం వాళ్ళల్లో కూడా ఎంతో అంత పర్సంటేజ్ వాళ్ళలో మార్పు రావాలి. కానీ ఇంకా కూడా మార్పు రాకుండా ఆ పాత వాసనలు ఉన్నాయి అనేది మటుకు మీరు అన్నట్టు వాస్తవమే.
సరే,
కానీ అవి కూడా సెటరేట్ అవుతాయి. అనిత గారు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, అవన్నీ కూడా సెటరేట్ చేస్తారనేది అనిపిస్తుంది. బాబు గారు కూడా ఏం ఊరికే వదిలేశారండి. pawan kalyan గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, అందరూ కూడా దీని మీద చాలా స్ట్రాంగ్గానే ఉన్నారు. ఎవరైనా ఇట్లాంటివి అవకతవకలు జరుగుతున్న చోట మటుకు ఎవరిని కూడా ఉపేక్షించేదైతే లేదండి.
సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినటువంటి వర్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఇన్నాళ్ళు పెడితే, ఇవన్నీ నడిపించినటువంటి కర్మకర్త క్రియ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేది ఎప్పుడు అనేటువంటి చాలామంది అడుగుతున్న ప్రశ్న. అసలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉంటుందా ఉండదా?
జగన్మోహన్ రెడ్డి అదే అంటారు కదండి, చిట్టా చాలా పెద్దది. ఆ చిట్టాలో రోజు ఒక తప్పే ఆయనది, రోజుకు ఒక తప్పు చేశాడు. అది ఒక ఇండియాలోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్ కూడా వెళ్ళిపోయింది, అంతర్జాతీయ లెవెల్లో ఉన్నాడు. ఆయనకి జరగాల్సిందైతే మటుకు ఉంది. అది ఈడీ కేసుల దగ్గర నుంచి, పాత కేసుల నుంచి కూడా ఇప్పటి వరకు తీసుకున్న ఆయన ఇంకా భవిష్యత్తులో జైలు నుంచి కూడా బయట వచ్చే పరిస్థితి కూడా లేదు. కానీ ఆ రకంగా అయితే ఉన్నాయి. ఖచ్చితంగా అన్నిటి మీద అయితే లిక్కర్లో ఎంత ఏ రకంగా స్కామ్ జరిగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. అవన్నీ కూడా బయట వస్తాయండి, ఎక్కడ ఏది కూడా ఆగే ప్రసక్తి అయితే లేదు.
స్కాములు చెప్పుతూ చిట్టాలు వదులుతూ రోజు ఒక రకంగా మీరు చెప్తూ ఉన్నారు, కానీ అరెస్ట్ ఎప్పుడు, చర్యలు ఎప్పుడు అనే దానికి సమాధానం కావాలి.
ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఏంటంటే అండి, ప్రతి వాళ్ళు చోట కూడా ఇప్పుడు మనం చూసాం, సజ్జల గారిని కూడా ఎంక్వైరీకి రమ్మంటే మళ్ళీ ఆయన బెయిల్కి, అంటే ప్రతి వాళ్ళు కూడా ఎక్కడికెక్కడ భయపడుతూ నటిస్తూ, అంటే నోరు కూడా కొంచెం అదుపులో పెట్టుకోవాలన్నట్ట అనుకుంటున్నారా ఏంటో తెలియట్లేదు. మనం నిన్న కూడా ఒక ప్రెస్ మీట్ చూసాం జగన్మోహన్ రెడ్డిది. ఏమంటున్నాడు ఆయన అంటే, ఆయన చేసిన ఘనకార్యాలకి ఎవరు ఆయన్ని మెచ్చుకోవట్లేదంట, శాల్వాలు కప్పట్లేదంట, సన్మానం చేయట్లేదంట. అది చెప్పేదానికైనా ఆయనకు ఒక అర్థం ఉండాలి. ఈయనే ప్రజలు ఎంత పిచ్చోళ్ళుగా ఉన్నారు. అరే అంతర్జాతీయంగా అసలు
ప్రజలు పిచ్చోళ్ళు కదా మేడం, మీరు ప్రజలు అనొద్దు. ప్రజలు చాలా క్లియర్ గా ఉన్నారు, ఎన్నికల్లో తీర్పిచ్చేశారు, తీర్పిచ్చి మీకు అధికారం ఇచ్చేశారు.
ప్రజల్ని పిచ్చో కాదండి, ప్రజలు ఇప్పటికి కూడా ఏమనుకుంటున్నాడంటే ప్రజలు ఇంకా మన మాటలు వింటున్నారు, ఇంకా వాళ్ళు పిచ్చోళ్ళ అనుకుంటున్నాడు. ఆయన పిచ్చితనాన్ని ప్రజలకు ఆపాదించాలని చూస్తున్నాడు. అంటే ఆయన చేసే నటన, ఆయన మాట్లాడే మాటలు ఇంకా ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ, నా మాట నమ్ముతున్నారు కదా అని ఆయనకుంది ఆ ఉద్దేశం. నేను ప్రజల్ని అనట్లేదు, ఆయనకు ఆ ఉద్దేశంలో ఉన్నాడు, ప్రజల్ని పిచ్చోళ్ళలాగా అనుకుంటున్నాడు. వాళ్ళు క్లియర్ తీర్పు ఇచ్చేశారు. కానీ ఇంకా కూడా అలాంటి నటన అంటే బాబోయ్ అంతర్జాతీయంగా అసలు వస్తుంది 1750 కోట్లు తిన్నామని చెప్పేసి లంచం తీసుకున్నామని వస్తుంటే ఇంకా కూడా అంటే నాకు శాలువా, అవును అది దానికి నిజంగా ఆయనకి శాలువా కాదు కానీ మన ఒక ఎవరైనా తుగ్లక్ పరిపాలన ఎలా ఉంటుందని ఒక బతుకుండంగానే ఆయనకు ఒక విగ్రహం కట్టించి ఒక మ్యూజియంలో పెట్టించి అందరికీ పిల్లలకి చూపెట్టాలి. భావితరాల వాళ్ళకందరికీ కూడా ఒక తుగ్లక్ పరిపాలన అంతర్జాతీయ స్థాయిలో ఏ రకంగా కరప్షన్ చేయొచ్చు, ఇప్పటి వరకు కూడా ఇండియాలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి కరప్షన్ చేయలేదు. 1750 కోట్లు తినేసి తర్వాత నాకు శాలువాలు కప్పలేదు, నాకు సత్కారాలు చేయలేదు అనే ఆ వ్యక్తిని మనం చూస్తున్నాం అనేది ప్రజలకు అందరికీ కూడా, ప్రజలకే కాదు ఇంకొచ్చే భావితరాల్లో వచ్చే భవిష్యత్తులో ఉన్న పిల్లలకు కూడా తెలియాలనంటే ఇట్లాంటి ఆయన్ని నిజంగానే సత్కరించాల్సిందే, ఇప్పుడే విగ్రహం కట్టి. అది ఆయన ఆలోచన.
Thank you thank you.